నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
బాగున్నారా?
Fine, very nice.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఎవరైనా ఏదన్నా మంచి పని చేయాలి అని అనుకుంటే ముందుకు నడిపించే వాళ్ళకంటే వెనుకకి లాగే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
కరెక్ట్.
ఇప్పుడు ఆరంభం ఒక్క అడుగుతోనే అన్నట్టు సక్సెస్కి మనం దగ్గర అవ్వాలి అంటే ఫస్ట్ ఒక స్టెప్ వేయాలి.
కరెక్ట్.
సో అట్లా ఆరంభంలోనే ఆగిపోయే వాళ్ళు ఉంటారు కొంతమంది, లేకపోతే డిమోటివేట్ చేసే వాళ్ళు, ఇట్లా చాలా ఉంటాయి క్లమ్జీనెస్ అనేది. సో అట్లాంటి ఏమన్నా సొల్యూషన్ ఇస్తారా వాటికి?
అంటే ఏమి లేదమ్మా, హ్యూమన్ నేచర్ అంట. ఇప్పుడు మీరు కష్టపడి పని చేయబోతున్నారు, పొలాలు పెట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు, కామన్ అది, డిమోటివేట్ ఎక్కువ ఉంటారు. కానీ మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకొని ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, చిన్న స్టోరీ చెప్తే దానికి మీకు అర్థమైంది. ఒక పెద్ద ఆయన ఉంటాడమ్మా, ఆయన రోజు వాకింగ్ వెళ్తుంటాడు సముద్రం దగ్గరికి. వెళ్తుంటే పొద్దునప్పుడు ఫస్ట్ అలలు వచ్చినప్పుడు Star Fish, నక్షత్ర చేపలు ఉంటాయి, అవి చాలా అల్ల కొట్టుకొని వచ్చి ఒడ్డున పడిపోతాయి. కానీ రిటర్న్ వెళ్ళే అల్ల వెళ్ళేటప్పుడు ఆ చేపలు అక్కడ నిలబడిపోతాయి పాపం. ఆ ఎండ పెరిగే కొద్దిగా చచ్చిపోతాయి. ఆయన చూసి చాలా బాధపడుతుంటాడు. రోజు కొన్ని వందల చేపలు చచ్చిపోతుంటే అక్కడ. ఇరే ఎట్లారా అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, వాకింగ్ వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క చేప తీసి, వాళ్ళు వేవ్ వచ్చేసింది మొదటి ఫైవ్, దానికి చాలా చేపలు వచ్చి నిలబడి రిటర్న్లో వెళ్ళలేదు, చాలా నిలబడిపోయాను అక్కడ. ఒక్కో చేప తీసి ఇంకా బతికే ఉంటాయి అప్పటికే, మార్నింగ్ ఇప్పుడు వెళ్ళాడు కాబట్టి తీసి మళ్ళీ నీళ్ళు వేస్తుంటాడు. వేస్తుంటే ఒక ఆయన చూస్తాడు, ఏందిరైనా పిచ్చి పనులు చేస్తున్నాడు ఈయన, ఏంది అది తీసేయటం ఫలితమే ఉంది, దానివలన అక్కడ కొన్ని వందలు ఉన్నాయి, ఒక ఇరవై ముప్పై తీసిన మిగతా వాటి సంగతి ఏంటి, అనవసర శ్రమ పడుతున్నాడు అనుకొని ఈ ముసలాయన అడుగుతాడు, సార్ ఎందుకు సార్ మీరు మా హైయెస్ట్ మీకు నలభై యాభై ముప్పై చేజీలు అక్కడ కొన్ని వందలు ఉన్నాయి, మిగతా చచ్చిపోతాయి కదా అంటే అప్పుడు అంటాడు, నాయనా ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఈ చేపకు తెలుసు నేను చేసినప్పుడు దాని జీవితం సేవ్ అయిందని. తేడా ఆ చేపకు తేడా ఉంది, మనకు లేదు, ఆ చేపకు తేడా పడుతుంది. అట్లా నువ్వు ఎన్ని చేయగలిగితే అన్ని చేయగలిగితే కొన్నిసార్లు వాళ్ళ లైఫ్ను మనం కాపాడగలం. ఎలాగంటే మీరు గొప్ప గొప్ప పనులు చేయక్కర్లేదు, చిన్న పనులు గొప్పగా మంచి క్వాలిటీతో, మంచి ఇంట్రెస్ట్తో, మంచి ఉత్సాహంతో చేయండి, అవే ఉపయోగపడతాయి. So it is not that great thing, you don't you can't do great things, but you can do small things with great love and affection. జీవితంలో అట్టనే నువ్వు వెయ్యి స్టెప్ స్టెప్ ఎక్కాలనుకోమ్మా, ఒక స్టెప్ స్టార్ట్ చేయాలి, మన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మిగిలింది. అట్లానే ఒక్క పని చేసి మంచిది, దాంతో నీ లైఫ్ మారిపోతూ ఉంటుంది. దీనికి మేము ఒక ఎగ్జాంపుల్ చెబుతుంటాం. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే అమ్మ, ఒక అతనికి ఇద్దరు క్లాస్మేట్స్ ఉంటారు. ఒక అతను మంచి హై పొజిషన్ ఉంటాడు, అతను లో పొజిషన్లో ఉంటాడు. సో వాళ్ళ ఇంటికి ఇరవై ఏళ్ళ కలిసినప్పుడు ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తాడు. చేస్తే వాడి ఇల్లంతా గలీజుగా ఉంటుంది.
పొజిషన్ బాగలేదు వాడికి, వీడు మంచి పొజిషన్ కదా, వీడికి అర్థమైపోయింది.
హ్మ్.
మరుసటి రోజు వీడు ఏం చేస్తాడు, ఒక మంచి flower vase, beautiful high quality వీడు గిఫ్ట్ ఇస్తాడు.
హ్మ్.
అది తెచ్చి వాడు ఫ్రెండ్ హాల్లో పెట్టుకుంటాడు. పెట్టుకోగానే చూస్తే ఎంత పెద్ద కాస్ట్లీ బ్యూటిఫుల్ ఫ్లవర్ వాజ్. ఈ అప్పుడు అనుకుంటాడు ఈ హాల్ మొత్తం క్లీన్ చేద్దాం ఫస్ట్, లేకపోతే దీని వాల్యూ పోతుంది అని చెప్పి మొత్తం నీట్గా హాల్ చేసుకుంటాడు. అలా ఒక వారం తర్వాత హాల్ అంతా నీట్గా డీసెంట్గా ఉంటుంది. అది చిన్న బెడ్రూమ్ కూడా చేసుకుందాం అని బెడ్రూమ్ క్లీన్ చేసుకుంటాడు. రెండో ఇంకొక ఇంకో బెడ్రూమ్ మిగిలింది అని చెప్పి అది చేసుకుంటాడు. దాని తర్వాత కిచెన్ చేసుకుంటాడు. సో నెలలో మొత్తం నీట్గా అయిపోద్ది. అంటే ఇది ఎందుకు ఎగ్జాంపుల్ చేయను, ఒక మంచి ఆలోచన, ఒక మంచి పని, ఒక మంచి అలవాట్లు మీ జీవితం మారుస్తుంటాయి. కాబట్టి ఈ చిన్న పనే, ఏముందిలే, ఇదేముంది, నేను వేస్ట్ అనుకోకండి. ఇప్పుడు మీరు అన్న అనుకోమ్మా, ఎన్నైనా ఒక అడుగుతో స్టార్ట్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
ఆరంభం స్టార్ట్ చేయండి, మీకు జీవితంలో ఎదగలరు.
హ్మ్.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి అమ్మా, ఎవరైతే God help those who help themselves, ఎవరైతే కష్టపడి మంచి ఆలోచనతో ఉత్సాహంతో చేసుకుంటూ పోతుంటారో మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి డెస్టినీ ఉంటుంది. దేవుడు కూడా మంచిగా చూస్తాడు, because you are putting good effort.
చూస్తాను.
కాబట్టి ఎవడు అనుకున్న క్రిటిసైజ్ పట్టించుకోకండి, చేసే పని నిబద్ధత పెట్టుకోండి, మంచిగా చేసుకోండి, పని స్టార్ట్ చేయండి. చేసుకుంటా పోతే మీకు రిజల్ట్ కంపల్సరీగా వస్తుంది. మీరు రావాలి, మీరు ఏ పని క్రిటిసిజం పట్టించుకోకండి, మీ ఆలోచన మంచిగుండి చేసే పనులు నిబద్ధత ఉంటే స్టార్ట్ చేయండి, మీకు రిజల్ట్ గ్యారెంటీకి వస్తుంది. మీరు రావాలి, జీవితంలో ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Thank you so much sir.
Thank you అమ్మా,
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్‌గా చెప్పినారు. Thank you so much sir.
thank you అమ్మా, thank you.
ధన్యవాదాలు.